Admonish. Part of speech. Verb kriya. Hecharinchadam. Gaddinchadam. Bodhinchadam. Simple meaning. To warn gently or advise someone firmly when they do something wrong, not in anger, but out of care or concern. Who, where, how to use? Who? Teachers, parents, elders, managers, mentors. Where? Schools, officers, Families or moral advice situations. How? Use it when someone is corrected with care, not cruelty. It's softer than scold, stronger than advice. Examples The teacher admonished the students for talking in class. Taragatilo Matladinanduku Guru chadu. The father admonished his son to study harder. తండ్రి తన కుమారుడిని బాగా చదవమని బోధించాడు సలహా ఇచ్చాడు ది ఆఫీసర్ అడ్మానిష్డ్ ద వర్కర్స్ ఫర్ బీయింగ్ లేట్ అధికారి ఆలస్యంగా వచ్చినందుకు కార్మికులను గద్దించాడు సినినమ్స్ సమానార్థక పదాలు ఒకటి కౌన్సిల్ సలహా ఇవ్వడం బోధించడం హూ టీచర్స్ ఎల్డర్స్ లాయర్స్ మెంటర్స్ వేర్ ఎడ్యుకేషన్ లా గైడెన్స్ పర్సనల్ లైఫ్ హౌ గివింగ్ థాట్ఫుల్ అడ్వైస్ టు హెల్ప్ సమ్వన్ చూస్ వైజ్లీ ఎగ్జాంపుల్స్ ద టీచర్ కౌన్సల్ ద స్టూడెంట్స్ అబౌట్ దర్ ఫ్యూచర్ ఉపాధ్యాయుడు విద్యార్థులకు వారి భవిష్యత్తు గురించి సలహా ఇచ్చాడు షీ కౌన్సల్డ్ పేషెన్స్ అండ్ అండర్స్టాండింగ్ ఆమె ఓర్పు మరియు అవగాహనను బోధించింది రెండు ర ప్రూవ్ మందలించడం తప్పు చెప్పడం సున్నితంగా హూ పేరెంట్స్ టీచర్స్ ఎల్డర్స్ వేర్ డిసిప్లిన్ బిహేవియర్ మేనర్స్ హౌ జెంట్లీ క్రిటిసైజ్ సమ్వన్ ఫర్ డూయింగ్ రాంగ్ నాట్ హాష్లీ ఎగ్జాంపుల్స్ ద మదర్ రిప్రూవ్డ్ హర్ చైల్డ్ ఫర్ లైన్ అబద్ధం చెప్పినందుకు తల్లి బిడ్డను మందలించింది హీ వాజ్ రిప్రూవ్డ్ ఫర్ నాట్ ఫాలోయింగ్ ద రూల్స్ నియమాలు పాటించకపోవడంతో అతను మందలించబడ్డాడు మూడు వాన్ హెచ్చరించడం జాగ్రత్త చెప్పడం పేరెంట్స్ టీచర్స్ ఎల్డర్స్ వేర్ డేంజర్ మిస్టేక్స్ బిహేవియర్ హౌ టు టెల్ సమ్వన్ అబౌట్ పాసిబుల్ డేంజర్ ఆర్ కాన్సిక్వెన్సెస్ ఎగ్జాంపుల్స్ ద డాక్టర్ వాండ్ ఇమ్ నాట్ ద స్మోక్ డాక్టర్ అతనికి పొగ త్రాగొద్దని హెచ్చరించాడు షీ వాంట్ హ ఫ్రెండ్ అబౌట్ ద రిస్క్ ఆమె తన స్నేహితురాలిని ప్రమాదం గురించి జాగ్రత్త చేసింది నాలుగు చస్టైస్ शिक्षम गीव्र मंद हू टीचर्स आफीसर्स एलर्स वे वेसीन और स्ट्रांग करेज नीडेड हाउ स्ट्रांग रिप्रूव यूजुअली मीन टू स्कोल और पन एग्जापल द को चास्टाइज द टीम फर् पुअर् पर्फॉमे चदर्शनक को जुट गचा द फादर चास्टाइज हिस् सबीडिय తండ్రి తన కుమారుడిని తీవ్రంగా మందలించాడు ఆంటెనమ్స్ విరుద్ధార్థక పదాలు ఒకటి అప్రూవ్ ఆమోదించడం అంగీకరించడం హూ మేనేజర్స్ టీచర్స్ పేరెంట్స్ గవర్నమెంట్ వేర్ ప్రాజెక్ట్స్ బిహేవియర్ ఐడియాస్ ప్లాన్స్ హౌ టు అగ్రీ దట్ సంథింగ్ ఇస్ గుడ్ అక్సెప్టబుల్ ఎగ్జాంపుల్స్ ద టీచర్ అప్రూవ్ ద స్టూడెంట్స్ ఐడియా విద్యార్థి ఆలోచనను గురువు ఆమోదించాడు ది గవర్నమెంట్ అప్రూవ్ ద న్యూ ప్లాన్ ప్రభుత్వం కొత్త ప్రణాళికను అంగీకరించింది రెండు అప్లోడ్ చప్పట్లు కొట్టడం ప్రశంసించడం హూ ఆడియన్సస్ పీపుల్ ఫ్రెండ్స్ వేర్ ఈవెంట్స్ స్పీచర్స్ పర్ఫార్మెన్సస్ హౌ టు షో ప్రేజ్ బై క్లాపింగ్ ఓ కాంప్లిమెంటింగ్ ఎగ్జాంపుల్స్ ది ఆడియన్స్ అప్లోడెడ్ ద సింగర్ లౌడ్లీ ప్రేక్షకులు గాయకుడిని చప్పట్లతో అభినందించారు ఎవ్రీవన్ అప్లోడెడ్ బ్రేవరీ అందరూ ఆమె ధైర్యాన్ని ప్రశంసించారు మూడు ప్రేస్ పొగడడం మెచ్చుకోవడం ప్రశంసించడం హూ టీచర్స్ పేరెంట్స్ ఫ్రెండ్స్ బాసర్స్ వేర్ వర్క్ బిహేవియర్ సక్సెస్ ఎఫర్ట్ హౌ ఎక్స్ప్రెస్ అప్రూవల్ ఆర్ అడ్మరేషన్ ఫర్ సమ్వన్స్ వర్క్ ఆర్ క్యారెక్టర్ ఎగ్జాంపుల్స్ The teacher praised the student for honesty. Guru Vidyardini Nijaitiki Mechukunadu. Everyone praised him for his kindness. Atani Dayanu andaru Prasam Sincharu. Nalugu flattery. Atiga pogadadam chatuka asatya prasamsa. Who, selfish people, flatterers, employees, politicians. Where, when someone praises to get benefits. How? Use one praise insincere or fake. Examples. He was surrounded by people who used flattery to please him. Atanini Santoshapetadaniki Chatuka Matalu Matlade Varito Atanu Chuttumutta Baddadu. Flattery is not the same as true praise. Chatuka anedi Nijamaina Prasamsa Kadu. Pajil mukka summary understanding flow. Admonish one or advise firmly but kindly. Between advice and scold. Council reprove warn chastise forms of correction or guidance. Approve applaud praise flattery opposite showing approval or admiration instead of warning.